బుల్లితెర నటి ఐశ్వర్య అడ్డాల. ఈమె అత్తారింటికి దారేది, అమ్మాయి గారు, పలుకే బంగారమాయ, అలాగే జెమినీ టీవీలో అల వైకుంఠపురం సీరియల్లో కూడా నటించారు. ఇలా ఎన్నో సీరియల్స్లో నటించి నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఈమె సీరియల్సే కాకుండా మూవీస్లో కూడా నటించారు. ఐశ్వర్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2023 సెప్టెంబర్ 6న శ్యామ్ కుమార్ అనే అతని వివాహం చేసుకున్నారు. వీరిది ఒక మ్యాట్రిమోనీ ద్వారా వీళ్ళిద్దరి పెళ్లి జరిగింది. అయితే ఐశ్వర్య పెళ్ళైన కొన్నాళ్ళకి రమేష్ అనే అతనితో సంబంధం పెట్టుకుందని, అలాగే తన కుటుంబాన్ని తనని వేధిస్తుందని, విడాకులు కావాలని, ఇప్పటికే నా దగ్గర నుండి 25 లక్షలు తీసుకుందని తన భర్త నిన్న పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ఇదేంటి అని అడగ్గా అన్యాయంగా నన్ను మనుషులు పెట్టి కొట్టించిందని శ్యామ్ కుమార్ చెప్పుకొచ్చారు. ఐశ్వర్య ఇప్పటికే తన సోషల్ మీడియా అకౌంట్స్ కూడా డిలీట్ చేసేశారు.